నిన్నెందుకు ఎన్నుకున్నాడు? ఒక సాధారణమైన సామాన్యమైన ఏ పేరు ప్రఖ్యాతి లేని నిన్నెందుకు ఎన్నుకున్నాడు ఆయన? గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగి పెద్ద పెద్ద కుటుంబాలలో పుట్టిన వాడిని ఎందుకు ఎన్నుకోలేదు ఆయన? సాధారణమైన సామాన్యమైన నిన్నెందుకు ఎన్నుకున్నాడు ఆయన? బలహీనుడైన నిన్నెందుకున్నాడు? ఎందుకు ఎన్నుకున్నాడు? పేదవాడైన నిన్నెందుకు ఎన్నుకున్నాడు? అజ్ఞానివైన అమాయకుడవైన నిన్నెందుకు ఎన్నుకున్నాడు? అది నీకు అర్థం కావాలి. ఈరోజు ఈ లోక సంబంధముగా జ్ఞానులను, తెలివి గలవారిని, డబ్బున్న వారిని, ఆస్తిపాస్తులున్న వారిని, ఉన్నత విద్యలు చదివిన వారిని, శాస్త్రవేత్తలను, సైంటిస్టులను, పెద్ద పెద్ద నోబెల్ ప్రైజ్ తీసుకున్న వాళ్ళను, భారతదేశాన్ని పరిపాలిస్తున్న రాజకీయ నాయకులను, నూట నలభై కోట్ల మంది పరిపాలిస్తున్న రాజకీయ నాయకులను, లేకపోతే ఆసియాఖండంలోనే అత్యున్నత సంపద కలిగిన సంప సంపద కలిగిన ధనవంతులను ఆయన ఎన్నుకోలేదు. ఎందుకు పనికిరాని మనలాంటి వాళ్ళని ఎన్నుకున్నాడు ఆయన. ఎప్పుడు అది కూడా జగత్ పునాది వేయబడక మునిపే He selected us. ఈ మాటకు మీకు అర్థమయ్యేట్టు చెప్తా. చాలామంది కూరగాయలు కొనడానికి మార్కెట్కి వెళ్తారు. అందరం అందరికి అనుభవాలు ఉన్నాయి ఉన్నాయి కదా. కూరగాయ కూరగాయలకి వెళ్ళి మార్కెట్కి కొంటాం. ఎక్కువ సాధారణంగా మనం తినే భోజనంలో టమాటా బాగా ఉపయోగిస్తాం. టమాటా అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళినాం. బాబు టమాటా ఎంత? ఇరవై రూపాయల కేజీ సార్. అబ్బో బాగా ధర ఉందే ఈరోజు. ఇంకొంత దగ్గరికి వెళ్ళాం. అయ్యా టమాటా ఎంత? ఇరవై రూపాయల కేజీ సార్. అమ్మో అక్కడ ఇరవై, ఇక్కడ ఇరవై. సరే ఎక్కడైతే తీసుకుందాం. సరే పదిహేను రూపాయలకి ఇస్తావా? లేదు సార్, ఇరవై రూపాయల కంటే రూపాయి తక్కువ కాదు. సరే నేను ఇరవై రూపాయలు ఇస్తాను. సరే ఒక కేజీ ఇవ్వు. వాడు తీసేస్తున్నాడు. ఏయ్ ఇరవై రూపాయలు ఇస్తానా నేను, నువ్వు ముట్టకు, నేనేస్తా. ఒక టమాటా చూశాడు, అది కొంచెం పగిలిపోయి ఉన్నది. పాపం దీనంగా నిన్ను చూస్తాంది, బుట్టలు వేసుకుంటావేమో అని. కానీ దాన్ని చూసుడుతోటే నువ్వు సెలెక్టింగ్ ఏం చేస్తావంటే ఇరవై రూపాయలు పెట్టి కొంటానన్నప్పుడు అది పగిలిపోయిన టమాటా కాబట్టి ఛే నాకు వద్దు అని పడేసావు. ఇంకో టమాటా తీసావు, చుట్టూ చూసావు, దీనికి ఏం మరకలేదు పగలలేదు, వేసేద్దాం, సెలెక్టింగ్ అనమాట. ఇంకో టమాటా తీసావు, కొంచెం పుచ్చిపోయి ఉన్నది, పుచ్చు కనబడుతున్నది. చే చే ఇరవై రూపాయలు పెట్టి కొంటానా, పుచ్చు టమాటాలు తీసుకుంటానా? సార్ మీరు ఇట్లా చేస్తే మా మాకు ఎప్పుడు గిరాకీ కావాలా, ఇంకా మిగతా వాళ్ళు ఎప్పుడు కొనాలా సార్, తొందర తొందరగానే సార్. అరే ఏందయ్యా రూపాయి తక్కువ చేయవు కానీ ఇరవై రూపాయలు పెట్టి కొంటున్నాం, ఇరవై రూపాయలు ఉట్టుకొస్తానా ఏమనుకుంటానా నువ్వు?
సెలెక్ట్ చేసుకొని, అది కాదు సార్ నేను చేస్తాను అని టకటక తీసేశాడు. ఏ ఏ వేసిన దాంట్లో తరాజులో నుండి అదిగో అది పుచ్చిపోయింది తీసే, అదిగో ఇది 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 పగిలిపోయింది తీసే, అదిగో ఇది చిన్నగా ఉన్నది తీసే, అరే ఇది ఇంకా పూర్తిగా అసలు టమాటానే కాలేదు, ఇది పచ్చిగా ఉంది తీసే. ఇరవై రూపాయలు పెట్టి కొనే టమాటాకే మనము ఎంతగా సెలెక్టింగ్ ఎలక్టింగ్ చేస్తే, తన స్వరక్తముతో మనని కొంటా ఉన్నాడు ఆయన, తన జీవాన్ని దారబోసి మనని కొంటా ఉన్నాడు ఆయన, తన ప్రాణము పెట్టి మనని కొంటా ఉన్నాడు ఆయన. ఆయన ప్రాణమునకు ఎవరైనా విలువ కల కట్టగలరా? ఆయన ప్రాణమునకు, ఆయన జీవమునకు ఎవరైనా విలువ కట్టగలరా? సృష్టికర్త ప్రాణానికి, సృష్టికర్త జీవానికి ఎవరైనా విలువ కట్టగలరా? కానీ ఆయన ఎలాంటి వాళ్ళని సెలెక్ట్ చేశాడో తెలుసా? పుచ్చిపోయిన పండ్లు, పగిలిపోయిన పండ్లు. మనమందరం పగిలిపోయిన పుచ్చిపోయిన పండ్లను తీసుకొని, ఎన్నిక లేని వారిని తీసుకొని, బీదలను తీసుకొని, బలహీనులను తీసుకొని ఆయన మన కోసం రక్తం కార్చాడు. ఇప్పుడు ఆయన నువ్వెవరివి? మొన్ననే కళ్యాణ్ జ్యువెలర్స్లో కొనినా, కనబడుతుందా నేనెవరినో? కనబడుతుందా మార్క్ పాస్టరు? నేను ఎవరినో అర్థమవుతుందా? మొన్ననే లలిత జ్యువెలర్స్, డబ్బులు ఎవరికి ఊరికే రాలేదు, డబ్బులు ఎవరికి ఊరికే రాలేదు. అగ్గో కొత్త మోడల్ వచ్చింది, ఈ నెక్లెస్, ఈ వడ్డానం, ఈ గాజులు. నేనెవరో తెలుసా? అందుకే నువ్వు ఎన్నికలో లేవు, అందుకే నువ్వు ఏర్పాట్లో లేవు. యెజెబెలు లాగా అమ్మోరు లాగా తయారైన పైనుండి కిందాక. బొట్టు ఒక్కటే తక్కువ. కొంతమంది అయితే బొట్టు కూడా పెట్టేసుకుంటున్నారు క్రైస్తవులు, సిగ్గులేని క్రైస్తవులు. మళ్ళీ ఏమంటున్నారో తెలుసా? దేవుడు మమ్మల్ని ఆశీర్వదించిండు, దేవుడు మమ్మల్ని దీవించిండు, అందుకే నువ్వు ఎన్నికలో లేవు రోయ్. ఎన్నికలో ఏర్పాట్లో ఒక వ్యక్తి ఉంటే అతన్ని ఎలా ఉంటాడో, ఆమె ఎలా ఉంటుంది అంటే, వాళ్ళు ఈ లోకపరంగా చూస్తే పనికిరాని వాళ్ళు, ఈ లోకపరంగా చూస్తే వాళ్ళు నిజంగా పనికిరాని వాళ్ళు. జ్ఞానులను సిగ్గుపరచుటకు ఆయన వెర్రివాణ్ణి ఎన్నుకున్నాడు ఆయన. బలవంతులను సిగ్గుపరచుటకు బలహీనులను ఎన్నుకున్నాడు ఆయన. ఆయన ధనవంతులను సిగ్గుపరచుటకు బీదవాళ్ళను ఎన్నుకున్నాడు ఆయన.
అది ఆయన ఎన్నిక. జగత్ పునాది వేయబడక మునుపు, లోక పునాదులు వేయబడక మునుపు ఆ ఎన్నికను మర్చిపోయి ఈరోజు అందరూ క్రైస్తత్వంలోకి వచ్చేసిన తర్వాత, చర్చికి వెళ్ళిన తర్వాత యెజెబెలు వలె తయారవుతున్నారు. లిప్స్టిక్లు పెట్టుకొని, జుట్లు కత్తిరించుకొని, ఫేషియల్ చేయించుకొని, ఆభరణాలు పెట్టుకొని, ఏవైతే బాహ్య సుందరత దేవుడికి అసహ్యమని బైబిల్ చెప్తున్నది. దేవునికి అసహ్యము. దేవుడు నిన్ను లిప్స్టిక్ పెట్టుకొని చూడలేదు ఆయన. జగతి పునాది వేయబడక మునుపు దేవుడు నిన్ను ఆభరణాలు పెట్టుకొని బాగా ధనవంతురాలుగా ఏడు వారాల నగలు పెట్టుకున్న స్త్రీగా చూడలేదు ఆయన. నిన్ను ఒక పేదదానిగా చూశాడు ఆయన. నీవు ఏమీ లేని దానిగా ఉన్నావు, గుర్తుపెట్టుకో. నువ్వేమీ లేని దానిగా లేనివాడిగా ఉన్నావు. అప్పుడు దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. అందుకే అందుకే ఈరోజు చాలామంది క్రైస్తవులు క్రైస్తవులే కాదు దేవుని దృష్టిలో. చాలామంది క్రైస్తవులు క్రైస్తవులే కాదు దేవుని దృష్టిలో. ఎందుకో తెలుసా? ఆయన దృష్టిలో జగత్ పునాది వేయబడక మునుపు ఆయన ఎన్నుకున్నది ఎలాంటి వాళ్ళనంటే, ఆయన ఏర్పరచుకున్నది ఎలాంటి వాళ్ళనంటే ఇలాంటి వాళ్ళని మాత్రం కాదు. ఒకవేళ ఆయనకు నిజంగానే చాలా డబ్బులు నీకు ఇవ్వాలి, నేను ధనవంతుణ్ణి ధనవంతురాలు చేయాలని అనుకుంటే డైరెక్ట్గా ముఖేష్ అంబానీని ఎన్నుకోవచ్చు కదా ఆయన. ఆసియాఖండంలో కుబేరుడు, డైరెక్ట్గా రతన్ టాటానే ఎన్నుకోవచ్చు కదా. భారతదేశం యొక్క జీడిపిలో నలభై శాతం వారి యొక్క వ్యాపారాల ద్వారానే నడుస్తున్నది. వాళ్ళు చెయ్యని వ్యాపారం లేదు వాళ్ళు. నిన్నెందుకు ఎన్నుకోవాలైనా? నిన్నెందుకు ధనవంతుని చేయాలా? నిన్నెందుకు ధనవంత ధనవంతురాలను చేయాలా? ఒకవేళ ఆయన ఎన్నుకోవాలని అనుకుంటే హీరోయిన్ ఎన్నుకోవచ్చు కదా అమ్మ, నీ లిప్స్టిక్లు ఎందుకు ఆయనకు? అందమైన హీరోయిన్లు ఉన్నారు కదా, మేకప్ లేకుండానే ముట్టుకుంటే మాసిపోయేలాంటి అమ్మాయిలు ఉన్నారు కదా. మేకప్లు అక్కర్లేదు వాళ్ళకు, అంత అందంగా ఉంటారు వాళ్ళు. మేకప్ వేసుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళకు, వాళ్ళు పుట్టుడే అంత అందంగా పుడతారు వాళ్ళు. మరి వాళ్ళని ఎన్నుకోవచ్చు కదా. నువ్వు అందంగా తయారై దేవుడు నన్ను ఎన్నుకున్నాడని అంటున్నావు. దేవుడు నిజంగా ఎన్నుకుంటే ఆమెను ఎన్నుకుంటాడుగా అందం కావాలనుకున్న దేవుడికి. మరి ఎందుకు సామెతల్లో దేవుడు అందము మోసకరము, సౌందర్యం వ్యర్థమని చెప్పాడు ఆయన?
సుందరమైన మీ అవయములకు అతి సుందరత అక్కర్లేదని ఎందుకు చెప్పాడు? స్త్రీలు అనుకయు స్వస్థత బుద్ధి గలవారై ఉండి తగు మాత్రము వస్త్రముల చేతనే గాని జడలతోనేనును ముత్యములతోనేనును బంగారపు నగలతోనేను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా సత్క్రియలతో తమను తాము అలంకరించుకోమని ఎందుకు చెప్పాడు దేవుడు? క్రైస్తవులారా ఆలోచించండి ఈ విషయాన్ని. ఆయన ఎన్నుకోవాలంటే జగత్ పునాది వేయబడి మునుపు ఆ అందమైన అమ్మాయిలు ఆయనకు తెలవరా? అప్పుడే వాళ్ళని ఎన్నుకోలేడు ఆయన అందమైన అమ్మాయిలను. నువ్వెందుకు అందంగా తయారవుతాను? నువ్వెందుకు మేకప్లు వేసుకుంటున్నావు ముఖానికి? నువ్వెందుకు ఆభరణాలు ధరించుకుంటాను అందంగా తయారు కావాలని? నువ్వెందుకు ఆ వెనకాల జాకెట్ అర్ధనగ్నంగా ఉండే జాకెట్లు కుట్టించుకుంటున్నావు?